హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం అబ్బా. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తా ఉన్నాను అనమాట. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి భోగి అలాగే సంక్రాంతి కనుమ ఈ 3 రోజులు వీడియోస్ అయితే ఒకే దాంట్లోనైతే యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకు వీడియోస్ లేట్ అవుతున్నాయి అంటే కనుక ఇంకా పిల్లలకి హాలిడేస్ కదా, మీకు అందరికీ తెలుసు సంక్రాంతి సెలవులు అనేసి. ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పండగ పనులు చూసుకోవాలి, ఇంకా అందుకనేసి కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి అనమాట. ఇంకా పిల్లలకి ఎప్పుడో ఒకసారి కదా హాలిడేస్ వచ్చేది, ఇంకా అందుకే వాళ్ళతో టైం స్పెండ్ చేద్దామనేసి నేను ఎక్కువగా వీడియోలు కూడా ఏం షూట్ చేసుకోలేకపోయాను అనమాట. కొంచెం మా సైడ్ అయితే ఎట్లా చేస్తారు సంక్రాంతి పండగ అనేసి కొన్ని కొన్ని క్లిప్లు అయితే తీసుకున్నాను అనమాట మీకు చూపించడానికి అనేసి. ఇంకా అవే అయితే షేర్ చేస్తూ ఉన్నాను మీతోన, ఏమీ అనుకోకండి వీడియో లేట్ అవుతున్నాయి అనేసి. ఇంకా పిల్లలైతే స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా సోమవారము, ఇంకా పిల్లలైతే స్కూల్ కూడా వెళ్ళిపోయారు. అందుకే ఇంకా అన్ని ఈరోజు అప్లోడ్ అయితే చేసేస్తాను అనమాట. అది సంగతి మొత్తానికి. ఇంకా ఇది వచ్చేసి భోగి రోజు ఉదయాన్న అనమాట. ఇంకా నేనైతే నైటే ముగ్గు వేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే లేచేసి ఇంట్లో పనులు అవి పూర్తి చేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకొని ఆ తర్వాత గొబ్బెమ్మలు అయితే పెడతా ఉన్నాను అనమాట. ఇంకా నైటే మేము ముగ్గు అయితే వేసుకున్నాము. నాకు తెలిసిన అక్క కూడా కొంచెం హెల్ప్ చేసింది. ముగ్గు నేనే వేసాను, కలర్స్ వేయడంలో కొంచెం హెల్ప్ చేసింది ఆ అక్క. ఇంకా నైట్ అట్లా వేసేసి పెట్టేసుకొని ఉదయం లేచేసి ఇంకా గొబ్బెమ్మలు అయితే పెడతా ఉన్నాను అనమాట. ఇంకా ఈరోజు ఏం స్పెషల్ ఉంటుంది, ఇంట్లో రొట్టె చేసుకున్నాము. అలాగే క్యారెట్ అయితే క్యారెట్ లాగే ఉంటుంది, అది పేరైతే నాకు తెలియదు అనమాట. ఆ కూరగాయ అయితే చేసుకుంటాం అనమాట. మా సైడ్ నువ్వుల రొట్టె అనమాట. నువ్వులు అద్దేసి రొట్టె అయితే కొట్టుకుంటాము. అదైతే చేసేసుకొని దేవుడికి కూడా నైవేద్యం అయితే పెట్టేసుకున్నాం మేము. పెట్టేసుకొని పూజ చేసుకొని ఇక గొబ్బెమ్మలు అయితే పెడతా ఉన్నాను. ఇక ఏం చెప్పమంటారు ఫ్రెండ్స్, మా పిల్లల సంగతికి వస్తే కనుక మా పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారైతే ఇంకా ప్రతిరోజు కైట్స్ ఎగిరేస్తూనే ఉన్నారనమాట మా పిల్లలు. ఇంకా భోగి రోజు కూడా అయితే మేడపైకి అయితే ఎక్కారు. అక్కడ నుంచి అయితే నన్ను పిలుస్తూ ఉన్నారనమాట, మమ్మీ రా రా అనేసి. ఇంకా కైట్స్ అయితే ఎగిరేస్తున్నాం అనేసి చాలా పైకి అయితే ఎత్తులో అయితే ఎగిరేసాడంట. నన్ను పిలుస్తున్నాడు, కాకపోతే నేను గొబ్బెమ్మలు చేస్తూ ఉన్నాను, వస్తానుండు అని చెప్పేసరికి వాడైతే అప్పుడే దించేశాడు. గాలిపటం మళ్ళీ తెగిపోతే పడుతుంది అనేసి కిందకైతే లాగేశాడు అనమాట. ఇంకా నేను కూడా అట్లా పిల్లలతో కాసేపు అయితే ఎక్కేసి వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంకా కాసేపు అయితే మేడపైన ఉండేసి కిందకైతే వచ్చేసాను అనమాట. ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా భోగి ముందు రోజే నేను కొబ్బరి కర్జికాయలు అయితే చేసేసాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి భోగి రోజు అయితే ఇంకా చక్లీలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. మా సైడ్ చక్లీలు అని అంటారు, మీరు ఏం పిలుస్తారో నాకు తెలీదు, మీరే చూసేసుకొని వాటికి ఏ పేరు పెడతారో పెట్టుకోండి. మా సైడ్ చక్లీలు అని అంటాము. ఇంకా భోగి రోజు అట్లా ఇంకా పనులన్నీ అయిపోయాక తినేసి అయితే మంచిగా నేను చక్లీలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలు మేము అందరం కలిసేసి ఇంకా దాంట్లోకి వచ్చేసి ఏం లేదండి, బియ్యం పిండి, కొంచెం కారము, ఉప్పు, అలాగే జీలకర్ర అయితే వేసుకొని కొన్ని వేడి నీళ్ళు అయితే పెట్టేసుకొని పిండి అయితే తడుపుకోవాలి. కొంచెం పిండిలోనే కూడా ఆయిల్ వేసుకొని మంచిగా అయితే పొడి పొడి చేసుకున్నాక ఆ తర్వాత నీళ్ళు అయితే వేసుకొని పిండి అయితే తడుపుకోవాలన్నమాట.
అంతే బియ్యం చక్లీలు అవైతే. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా అనేసి, పిల్లలు అయితే ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళకి కూడా టైం పాస్గా ఉంటుంది అనేసి అయితే ఇంకా పిల్లల కోసం అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అన్నీ ఒకేసారి అయితే పెట్టుకోలేదు, ఎందుకంటే నేను కూడా ఒకటే కదా, చేసుకోవడానికి అయితే కుదరదు. ఇంకా పిల్లలు అయితే స్కూల్ అయితే లేకపోతే ఎట్లా అల్లరి చేస్తారో మీ అందరికీ తెలుసు. ఇంకా అది సంగతి, వాళ్ళని చూసుకుంటూ అలా రోజు ఒకటైతే చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ భోగి రోజు అయితే ఇట్లా చక్లీలు అయితే వేసుకున్నాం అందరం కలిసి. బియ్యం అయితే గిన్నెకి అయితే పట్టించి పెట్టాను అనమాట ముందు రోజే. ఇంకా భోగి రోజు 2 సేర్లు బియ్యం మాత్రమే వేయించాను అనమాట గిన్నెకి వచ్చేసి. ఇంకా ఎక్కువ కూడా నాకు అవ్వదు, అందుకనేసి నాకు ఎంత చేత అవుతుందో అంతే చేసుకున్నాను. 2 సేర్లు బియ్యం ఇంకా కూర్చున్నాను కదా అనేసి అంత పిండి అయితే తడిపేసుకొని అన్నీ ఒత్తేసుకున్నాను అనమాట. ఇంకా ఆయిల్ బాగా అయితే హీట్ ఎక్కింది, ఒత్తేసుకుంటున్నాను అనమాట. ఇది అయితే పావు ఉంటుంది కదా, చక్లీల పావు, దాంట్లో అయితే పెట్టేసుకొని ఆయిల్లోనే డైరెక్ట్గా ఒత్తేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కింటుంది, ఇంకా ఒత్తుకోవాలంటే చేతికైతే మంట తగులుతూ ఉంటుందన్నమాట. ఇంకా మా వారు కూడా లేరు, ఇంకా ఆయన కూడా వెళ్ళాడు కాబట్టి పనికి, ఇంకా అందుకనేసి ఆయనను ఎందుకు ఇబ్బంది పెట్టాలన్నట్టు నేనే చేసేసుకున్నాను అనమాట. అట్లే కొద్దిసేపు కొద్దిసేపు కూర్చుంటూ అలా అయితే చేసుకున్నాను. ఇంకా కూర్చున్నాను కదా, అంతా మొత్తం అయితే చేసేసుకుందాం అనేసి ఇంకా మొత్తం పిండి అయితే ఒత్తేసుకున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇట్లా వేస్తుంటే ఆయిల్ ఇట్లా బయటకు వస్తుంది అనమాట పొంగుకుంటూ. నిదానంగా అయితే వేసుకున్నాను. ఇంకా పిల్లలు, పప్పి అందరూ చూడండి పక్కన కూర్చున్నారు ఇంట్రెస్ట్గా చూస్తూ. పప్పి అయితే విపరీతంగా అయితే చూస్తూనే ఉంది, చక్లీలు అయితే నాకు ఎప్పుడు వేస్తుందా అన్నట్టుగా చూస్తుంది అనమాట. వేస్తూ ఉన్నాను, ఒక సైడ్ నుంచి అయితే తినడానికి చూస్తూనే ఉంది. అట్లా వేసేసామన్నమాట అందరం కలిసి, పిల్లలు, నేను, ఇంకా మా చిన్న అబ్బాయి వీడియో షూట్ చేస్తున్నాడు, మా పెద్ద అబ్బాయి కూడా కొంచెం నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే సంక్రాంతి వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. భోగి రోజు అట్లా మేమైతే అట్లా చేసుకున్నాం అనమాట. అందుకే మీతో షేర్ చేసుకున్నాను. మా సైడ్ అయితే భోగి అంతే, స్పెషల్ అయితే ఏం చేసుకోరు అనమాట. ఇంకా సంక్రాంతి రోజు అయితే నైట్ అయితే నేను ముగ్గు వేసుకున్నాను. సంక్రాంతి రోజు నేను ఒక్కటే వేసుకున్నాను, ఎవ్వరు లేరు. మా ఆయన, పిల్లలు అందరు పడుకున్నారు అనమాట. ఇంకా వీడియో షూట్ చేసుకోవడానికి కూడా ఎవరు లేరు. అందుకే ముగ్గు వేశాక ఒక క్లిప్పు, కలర్స్ వేసినాక ఒక క్లిప్ అయితే తీసుకున్నాను మీకోసము. ఇంకా మామూలుగా అయితే పండగ రోజు మా సైడ్ అయితే భక్షాలు అయితే చేస్తామన్నమాట. కానీ ఇంకా నేనైతే గారెలకైతే పిండి తడిపి పెట్టాను పండగ రోజు. ఇంకా కర్జికాయలు ముందే చేసి పెట్టానని చెప్పాను, అలాగే చక్లీలు చేశాను అని చెప్పాను కదా. అందుకనేసి నేను భక్షాలు అయితే ఎవరు తినర్లే అన్నట్టు నేనైతే ఏం చేసుకోలేదు. రసం పెట్టేసాను పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని రసము, వంకాయ, అన్నము అలాగే చేసుకున్నాం అనమాట. మా ఆయన కూడా వాకిలికి తోరణం కూడా కట్టేశారు. ఇంకా అట్లా ఇంకా తినేసాక మేమైతే ఇలా రెడీ అయిపోయాము అందరము. ఇంకా నేనైతే మీషోలో తీసుకున్నానని చెప్పాను ఆ శారీ అయితే కట్టేసుకున్నాను అనమాట. మేము అందరం భోజనం చేశాక ఇంకా నా బ్లౌజ్కి అయితే మ్యాచ్ అయ్యేలాగా వాళ్ళు కూడా వైట్ టీ షర్ట్స్ అయితే తెచ్చుకోండే. మా ఆయన, మా పిల్లలు అందరం కలిసి నలుగురం మ్యాచింగ్ వేసుకొని కాసేపు అయితే ఫ్యామిలీ మొత్తం బయట అయితే ఫొటోస్ తీసుకున్నాము. అలా సింపుల్గా మా సంక్రాంతి పండగ అయితే ఈ సంవత్సరం అలా జరుపుకున్నాము అందరం కలిసి. ఇంక ఇక్కడ వచ్చేసి కనుమ కూడా వీడియో స్టార్ట్ అయింది ఇంట్లోనే. ఇంకా ఉదయాన్నే అయితే లేచేసి మా ఆయన చికెన్ మటన్ తీసుకొచ్చారనమాట. నేనైతే ఇక్కడ చికెన్కి అయితే పెడతా ఉన్నాను. మా సైడు భోగి రోజు అలాగే సంక్రాంతి రోజు నాన్ వెజ్ అస్సలు ముట్టము, కనుమ రోజు మాత్రమే చేసుకుంటాం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను జొన్న రొట్టె చేస్తున్నాను మా ఆయన కోసం. చాలా అంటే చాలా ఇష్టం అనమాట మా ఆయనకు జొన్న రొట్టె. ఆయన కోసం నేను పెళ్ళైన కొత్తలో కష్టపడి మా అత్త వాళ్ళతో అడిగి మరీ నేర్చుకున్నాను జొన్న రొట్టెని. ఇంకా ఆయన కోసం స్పెషల్గా అయితే జొన్న రొట్టె చేశాను కనుమ రోజు. ఇంకా ఇది భోగి అలాగే సంక్రాంతి కనుమ మామైతే ఇలా జరుపుకున్నాం మా ఫ్యామిలీతో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే.